అందరికీ సలాం, నమస్కారం. పై న్యూస్ ఇమానియాకు స్వాగతం. నేను రిజ్వాన్ మహమ్మద్ ముస్తఫా రిజ్వాన్. అయితే ముఖ్యాంశం ఏమన్నదంటే, ఇంద్రేశం నుండి బదిలీ అయ్యి వచ్చిన నూతన మున్సిపల్ కమిషనర్ మధుసూదన్ రెడ్డి.
నమస్కారం అండి. తాండూరు ప్రజలకు ఆ, తెలిసిన విషయమే. మాకు ఈ ఎన్నికల నేపథ్యంలో మాకు ట్రాన్స్ఫర్ అనేది జరిగినవి. అందులో భాగంగా నేను ఈరోజు బదిలీపై వేరే మున్సిపాలిటీకి వెళ్తున్నాను. అదేవిధంగా మరొక మున్సిపాలిటీ మనకు ఈరోజు కొత్త కమిషనర్ గారు వచ్చి విధులలో చేరారు. ఇప్పటి వరకు తాండూరు ప్రజలు మాకు అందించినటువంటి ఏవైతే ఉన్నాయో వారి యొక్క సహకారాలు, సహాయాలు అవన్నీ కూడా మేము ఎప్పటికీ మర్చిపోలేము. వీలైతే మళ్ళొకసారి కూడా అవకాశం ఉంటే మళ్ళీ తాండూరుకు వస్తానని.
అందరికీ నమస్కారం. నా పేరు మధుసూదన్ రెడ్డి. ఈ ఎన్నికల విధుల్లో భాగంగా ఆ, బదిలీ అయిన కారణంగా నేను ఇక్కడ కొత్తగా మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు తీసుకున్నాను. నేను గతంలో ఆ, ఇంద్రేశం మున్సిపాలిటీలో కమిషనర్గా బాధ్యతలు నిర్వహించాను. ఇప్పుడు ఈరోజు తాండూరులో కమిషనర్గా బాధ్యతలు తీసుకున్నాను. ఇక్కడ నుంచి ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళకు అన్ని విధాల ఆ, ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా మా మున్సిపల్ సిబ్బంది సహకారంతో ఎప్పుడు అందుబాటులో ఉంటానని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను.